అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఏపీ cm Chandrababu Naidu గారు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఇప్పటికే cm Chandrababu Naidu గారు ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే ఉన్నాయో, ఈ యొక్క సూపర్ సిక్స్ పథకాలు మీకు రావాలి అంటే ఖచ్చితంగా రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలని కూడా నిర్ణయం అయితే తీసుకున్నారు. అంటే కాబట్టి ఈ రేషన్ కార్డులను పంపిణీ చేయడానికి cm Chandrababu Naidu గారు ఆదేశాలు అయితే జారీ చేస్తారనమాట. ఇక రేపటి నుంచే మనకు దరఖాస్తుల ప్రక్రియ అనేది ప్రారంభం కాబోతుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో వారు ఈ కొత్త రేషన్ కార్డులకు ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, ఎలా దరఖాస్తు చేసుకుంటే మీకు తొందరగా రేషన్ కార్డు అనేది వస్తుంది, ఇక ఏ ఏ పత్రాలు ఉండాలి, ఏ ఏ జిరాక్స్లు ఉండాలి, ఆ ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. ఇక ప్రతి పథకానికి కూడా రేషన్ కార్డు తప్పనిసరి చేశారు కాబట్టి రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలండి. కనీసం మీకు పెన్షన్ తీసుకోవాలంటే కూడా రేషన్ కార్డు ఉండాలి కాబట్టి రేషన్ కార్డు చాలా విలువైంది. మీరు రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడానికి ఈ యొక్క వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. ఇక మీరు లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. మీరు ఎంతమంది లైక్ చేస్తే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా ఇప్పుడే ఈ విధంగా సింబల్ ఉంది, కిందనే ఉంది, దానిపైన నొక్కండి. అలాగే దాని పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఆ బాణం గుర్తు పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సప్, ఫేస్బుక్ పైన టచ్ చేస్తే మీ లింక్ అనేది మీరు వాట్సప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు ఈ లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారనమాట. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేసి షేర్ చేస్తేనే మీతో పాటు మీ వాళ్ళు కూడా మరింత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ఏపీ ప్రభుత్వం ఎప్పటికప్పుడు కొత్త పథకాల సమాచారాన్ని తీసుకొస్తూనే ఉంటుంది. ఏ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, ఏ పథకం ఏ తేదీన విడుదలవుతుంది, ఎవరికి లబ్ధి చేకూరుతుంది అనే వివరాలన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. జెన్యూన్ ఇన్ఫర్మేషనే మన ఛానల్ ద్వారా ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక ఈ అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే ఈ వీడియో కిందనే కింద నల్ల కలర్ లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన తప్పనిసరిగా నొక్కాలండి. ఎందుకంటే మీరు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకున్నప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది, మెసేజ్ వస్తుంది. అప్పుడు మీరు క్లిక్ చేసి తెలుసుకోవచ్చు అనమాట. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు కొన్ని లక్షల మంది దాదాపు పదకొండు నెలల నుంచి కూడా కొత్త రేషన్ కార్డుల కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను ఎట్టకేలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు మొదలు పెట్టారండి. ఎందుకు అంటే మనకు రేషన్ కార్డులు ఉంటేనే మన సీఎం గారు ప్రకటించినటువంటి ఆరు పథకాలు ఏవైతే సూపర్ సిక్స్ పథకాలు ఉన్నాయో ఆ పథకాలు వర్తిస్తాయని ఇప్పటికే ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ నేపథ్యంలోనే మనకు రేషన్ కార్డు అనేది అందరికీ ఇవ్వాలి, ప్రతి ఒక్క పేదవాడు ప్రతి ఒక్క లబ్ధిదారుడు కూడా ఈ యొక్క పథకాలు తీసుకోవాలనే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క సూపర్ సిక్స్ పథకాల అమలుకైనా మనకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేము ఇచ్చారు. కాబట్టి అసెంబ్లీలో మనకి ఈ యొక్క రేషన్ కార్డులు కూడా ఇస్తే మరింత మంది పేదవాళ్ళు లబ్ధి పొందుతారనే ఉద్దేశంతో ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను అయితే చేపట్టడం జరిగింది. ఇక ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి విధి విధానాలు రూపొందించారు. ఇక రేపటి నుంచి మీకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తూ ఉన్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఇదివరకే రేషన్ కార్డులు కలిగి ఉన్నవారైతే ఎటువంటి ప్రాబ్లము లేదు, మీరు ఈ కేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి పాత రేషన్ కార్డుదారులంతా కూడా. కాబట్టి మీ యొక్క ఆధార్ అంటే కేవైసీ అంటే మీ యొక్క రేషన్ కార్డుకు ఆధార్ కార్డు అనేది లింక్ అనేది చేస్తారనమాట. ఇక మీ రేషన్ కార్డులో ఉన్న కుటుంబ సభ్యులు ఎవరు వెళ్ళి వేలు పెట్టినా కూడా మీకు ప్రతి నెల కూడా రేషన్ బియ్యం అయితే ఇస్తారు. అలాగే వచ్చే నెలలో ఈ రేషన్ కార్డుదారులందరికీ కూడా చంద్రన్న సంక్రాంతి కానుక అయితే ఉంటుంది. అంటే సంక్రాంతి పండుగ ఉంది కాబట్టి జనవరిలో మనకు సంక్రాంతి కానుక అయితే ఉంటుంది. కాబట్టి రేషన్ కార్డులు ఈ సంక్రాంతిలోపే రేషన్ కార్డులు కొత్త రేషన్ కార్డులు అనేటివి జారీ చేసి వారికి అందరికీ కూడా ఈ కానుకలు పంపిణీ చేయాలని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. ఇక ఇందులో భాగంగానే మన సీఎం గారు ప్రకటించినటువంటి ప్రతి పథకానికి కూడా రేషన్ కార్డును అయితే తప్పనిసరి చేశారు. ఇక ఈ రేషన్ కార్డు ఉంటేనే మీకు ఈ పథకాలు వర్తిస్తాయి కాబట్టి ఇక దాదాపు పదకొండు నెలల నుంచి కూడా రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఇక రేపటి నుంచి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట. ఇక ఈ దరఖాస్తు చేసుకోవడానికి ఎవరు అర్హులు, ఎవరు ఏ ఏ పత్రాలతో మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది అనే వివరాలు కనుక చూస్తే మన రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా పెళ్లైన జంటలకు ముందుగా ప్రాధాన్యత ఉంటుందని ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ఎవరైతే కొత్తగా పెళ్లిళ్ళు చేసుకున్నారో వారు తప్పకుండా ఈ రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవాలంటే కొత్తగా మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది మీరు తప్పనిసరిగా కలిగి ఉండాలని కూడా మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే తెలియజేశారు. ఇక కొత్తగా పెళ్ళైన వారికి ముందు ప్రాధాన్యత ఉంటుందని, తర్వాత మిగిలిన వారికి రేషన్ కార్డులను పంపిణీ చేస్తామని కూడా ఆదేశాలు జారీ చేశారు. కాబట్టి ఎవరైతే మనకు రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవాలనుకుంటున్నారో కొత్తగా పెళ్ళైన వారైతే మీరు తప్పకుండా మీ యొక్క భార్యాభర్తది ఇద్దరిది ఆధార్ కార్డు, అలాగే మీకు పెళ్ళైనట్టు మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది మీరు కలిగి ఉండి ఈ యొక్క పత్రాలతో మీరు మీ గ్రామ లేదా వార్డు సచివాలయంలో అప్లై అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇక మిగిలిన వారైతే కనుక తప్పకుండా మీ కుటుంబ సభ్యులందరివి కూడా ఆధార్ కార్డులు ఉండాలి. మీ కుటుంబ సభ్యుల ఆధార్ కార్డులన్నీ కూడా అప్డేట్ అయితే ఉండ అయి ఉండాలి. ఇక ఈ ఆధార్ కార్డులతో పాటు క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది తప్పనిసరిగా ఉండాలి. వీటితో మీరు అప్లై చేసుకుంటే మీకు ఈ కొత్త రేషన్ కార్డులు అనేటివి పంపిణీ చేయడం జరుగుతుందన్నమాట. ఇక మీరు ఈ డిసెంబర్ నెల పూర్తిగా డిసెంబర్ రెండవ తారీఖు నుంచి కూడా ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు కూడా ఈ దరఖాస్తుల ప్రక్రియ అనేది కొనసాగుతుందని, ఇక ఈ గ్యాప్ లో ఈ మధ్య కాలంలో ఎవరైతే దరఖాస్తు చేసుకుంటారో వారందరికీ కూడా సంక్రాంతి లోపే కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేసి వారికి చంద్రన్న సంక్రాంతి కానుకనైతే పంపిణీ చేస్తారు. తర్వాత మీరు ప్రతి నెల కూడా రేషన్ బియ్యం తీసుకోవచ్చు. అలాగే మన సీఎం గారు ప్రకటించినటువంటి రైతులకు కానీ, మహిళలకు కానీ, విద్యార్థులకు కానీ, మిగిలినటువంటి వారందరికీ కూడా ఏవైతే పథకాలు ఆయన ప్రకటించారో ఆ పథకాలన్నీ కూడా మీకు అమలు చేయడం జరుగుతుంది. కాబట్టి రేషన్ కార్డుల ప్రక్రియ అనేది మొదలైపోయిందండి. కాబట్టి అందరూ కూడా అలర్ట్ గా ఉండి ఈ కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీ యొక్క ఆధార్ కార్డులతో పాటు క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికెట్లతో మీరు యొక్క కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు అందరికీ కూడా మన ఏపీ ప్రభుత్వం ఈ యొక్క కొత్త రేషన్ కార్డులను అయితే జారీ చేస్తుందన్నమాట. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. దాదాపు పదకొండు నెలల నుంచి కూడా రేషన్ కార్డుల ప్రక్రియ అనేది ఆగిపోయింది. మనకు ఎన్నికలు రావడం, ఎన్నికల తర్వాత మన కొత్త ప్రభుత్వం ఏర్పడి సెట్ అవ్వడానికి ఇంత సమయం పట్టింది. కాబట్టి ప్రభుత్వం కూడా ఎట్టకేలకు లబ్ధిదారులు ఇబ్బంది పడకూడదు, ఏ పథకానికి సంబంధించిన డబ్బులు మాకు రాలేదని బాధపడకూడదు అనే ఉద్దేశంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ రేషన్ కార్డుల ప్రక్రియను అయితే చేపట్టారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి మీరు యొక్క కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోండి. ఈ పత్రాలన్నీ కూడా సిద్ధంగా పెట్టుకుని మీరు మీ గ్రామ లేదా వార్డు సచివాలయం ద్వారా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక మీ సేవా కేంద్రాల ద్వారా దరఖాస్తులకు అవకాశం కల్పిస్తారో కల్పించారో తెలియదు, కానీ ప్రస్తుతానికైతే ఈ విధమైనటువంటి అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇక రేషన్ కార్డులు ఉంటే ఎన్నో బెనిఫిట్స్ అయితే ఉన్నాయి మీకు. కాబట్టి రేషన్ కార్డుకు అప్లై చేసుకోండి. రేషన్ కార్డుల ప్రక్రియ అనేది మొదలవుతుంది రేపటి నుంచి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి.